Hello hi friends, welcome back to our channel Maheswari blogs YouTube channel. ఇంకేంటంటే పెళ్లి పనులు అయితే మొదలైపోయాయి అనమాట. కూతురు పెళ్ళి కదా, ఇంకా మేమైతే అక్కడ అంటే పూలు చెండు పూలు కుడుతున్నాం అనమాట ఇంటి డెకరేషన్కి. ఇంకా అక్క వాళ్ళు మేము అందరము ఇంకా నైట్ అంతా ఇంకా గోరింటాకు ఉంది, గోరింటాకు పట్టుకోవాలని చెప్పేసి ఇంకా పెందలాడి ఇంకా పెళ్లి కూతురు అనమాట అమ్మాయి. చూడండి ముందు రోజు ఎలా ఉందో, మొత్తం కోన్ పెట్టుకొని టైం పాస్ కోసమని మా దగ్గర వచ్చి కూర్చుందనమాట కూతురు. ఇంకా ప్లస్ ఇంకా మేమందరం అయితే తోడికోడళ్ళము ముచ్చట్లు పెట్టుకుంటూ మాటలు మాట్లాడుకుంటూ పూలైతే కుడుతున్నాం అనమాట ఇంటి డెకరేషన్కి. చాలా సరదాగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట మొత్తానికైతే. ఇంకా పూలు అల్లటం అయిపోయిన తర్వాత ఇచ్చాము ఇంటి డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్క గోరింటాకు పడుతుందనమాట. గోరింటాకు పడుతుంటే మేము ఇంకా అదే ఉంటాయి కదా, కలవ కలవక కలిసేసరికి అందరం ముచ్చట్లు పెట్టుకుంటుంటాము. గోరింటాకు పడుతుంది అక్క, మేము ఇంకా అన్నాలు తినేసి వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చని పట్టి పెట్టి అన్నాలు తినే తిని రావడానికైతే వెళ్ళాము. ఇంకా మేము ముగ్గురం తోడికోడళ్ళం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్ మరుసటి రోజు ముహూర్తం అనమాట. ముహూర్తం రోజు కదా, నెక్స్ట్ తరంబ్రాలు ఉంటాయి. ముహూర్తం రోజు ఇంకా ఫైనల్లీ మేమైతే రెడీ అయిపోయాము. పెళ్లి కూతురుని రెడీ చేసిన తర్వాత ఇంకా గుళ్ళ దగ్గరికి అంటే ఊర్లో బొడ్రాయి, రాముల వారు, అమ్మవార్లు అలా ఉంటారు కదా, అందరికీ కొబ్బరికాయలు కొట్టడానికని ఇంకా వెళ్తున్నామన్నమాట. చూడండి చాలామంది. ఫైనల్లీ ఇంకా పెళ్లి కూతురు అయితే ఇలా రెడీ అయ్యింది. ఇంకా ఆ రోజు నైట్ అక్కడికి బయలుదేరిన తర్వాత ఇంకా తరంబ్రాలకైతే కూర్చున్నారనమాట. అదంటే ఫంక్షన్ హాల్లో అనమాట. చాలా బాగా జరిగింది. డెకరేషన్ కూడా ఫంక్షన్ హాల్లో చాలా బాగా చేశారు. ఇంకా పెళ్లి కూతురు అమ్మ నాన్న అనమాట, అక్క మామ ఇంకా మాకు చాలా బాగా జరిగింది మ్యారేజ్ అయితే. మా సైడ్ టూ డేస్ చేస్తారనమాట. ఫస్ట్ ముహూర్తము, నెక్స్ట్ వచ్చేసి తరంబ్రాలు, ఇంకా మళ్ళీ రిసెప్షన్కి మన ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఫంక్షన్ హాల్లో ఇది మొత్తం సిట్టింగ్ అంతా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా జరిగింది ఫైనల్లీ మ్యారేజ్ అయితే. ఇంకా పిల్లల హడావిడి, మేము కలవక అంటే ఫంక్షన్స్కే కదా మనం కలిసేది, ఎక్కువ అంతా కలిసాం కదా ఫంక్షన్స్కి. ఇంకా అక్కడ కూర్చున్నారు. ఇంకా తరంబ్రాలు ఇంకా జరగలేదనమాట. మేము ముందు అందరం రెడీ అయ్యి అక్కడ కూర్చున్నాము. ఇంకా పంతులు గారు అయితే ఇంకా మంత్రాలు చదువుతుంటారు కదా, అది ఇదని ఇంకా మేమైతే అక్కడ కూర్చున్నాము. ఆల్మోస్ట్ కొంచెము భయంగానే ఉంది, కొంచెం హ్యాపీగానే ఉంది. సరే వీడియోస్ తీసుకోవాలి, వీడియో తీయాలి అంటే అదొక ఇదిగానే అనిపించింది అనమాట. ఏదో జస్ట్ నాకు వీలైనంతలో కొంచెం కొంచెం క్లిప్స్ తీసాను, అదైతే పెడుతున్నాను అనమాట చూడండి. అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మాయి కూడా చాలా హ్యాపీగానే ఉంది. ఫైనల్లీ మళ్ళీ ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా అది మామూలుగా ఉంటుంది కదా. ఏంటంటే ఇన్ని రోజులు సాకుని ఒకరి చేతిలో పెడుతున్నామంటే ఆ ఫీలింగ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ మన దగ్గర ఉండి ఆ వన్ డేలోనే దగ్గరైపోవటము, మింగిల్ అవ్వటము అది అనేది జరుగుతుంది కదా, అది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
చాలా బాగా అనిపించింది. ఫైనల్లీ అయితే మ్యారేజ్ అయితే హ్యాపీగా ఫుల్ఫిల్గా జరిగింది. ఇంకా పిల్లల సందడి హడావిడితో ఫస్ట్ ఇట్లా చూడండి అక్కడ మొత్తానికి ఇంకా వాళ్ళ ఇంటి అమ్మాయి అయిపోయింది అనమాట. Okay friends, bye bye. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.